ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ పచ్చి నెత్తళ్ళు ఉడకబెట్టిన గుడ్లతో కర్రీ అండి. ఎంతో రుచిగా ఉంటుంది. ముందుగా పచ్చి నెత్తళ్ళని బాగా నానబెట్టాలి. ఒక రెండు గంటలు నానబెట్టిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగి తల తోక కట్ చేసి పొట్టలో కూడా బాగా క్లీన్ చేసి కొంచెం తోమి కడగాలి, లేకపోతే ఇసుక ఉంటుందండి, జాగ్రత్తగా కడుక్కోవాలి. తర్వాత వాటిని ఒక పెనంలో ఆయిల్ వేడి చేసుకుని వాటిని బాగా వేయించుకోవాలి. వేయించి వాటిని తీసి పక్కన పెట్టి దానిలోనే గుడ్లు వేసి వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసి వేయిస్తున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక క టమాటో కూడా వేసి బాగా మగ్గించాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత టమాటా వేయండి, లేకపోతే ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. నేను ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను తొందరగా మగ్గడానికి. టమాటాలు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఒక టమాటా సరిపోతుంది. ఇందులో నేనైతే కొంచెం పసుపు కూడా వేసి మగ్గిస్తున్నాను. పసుపు, కారము, ఎక్కువ మసాలాలు అయితే ఇందులో ఏం వేయనవసరం లేదు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీనిలో చింతపండు వేయాలి. మనం టమాటా వేసినా కూడా చింతపండు రసం వేస్తే చాలా రుచిగా వస్తుంది. టమాటా రసం టమాటాలతో పాటు కూర టేస్టీగా ఉంటుంది.
చింతపండు రసం వేసినట్లయితే.
ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయి ఉప్పు సరిపోయిందో లేదో సరి చూసుకోవాలి. సరి చూసుకొని మనం ఇందులోనే మనం ముందుగా పెట్టుకున్న ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వేయించిన గుడ్లు, వేయించిన నెత్తళ్ళు వేసి ఒకసారి బాగా కలపాలి. ఊడిపోకుండా చూసుకోండి, మరీ ఎక్కువైతే కలిపేయొద్దు. ఒకసారి అందులో ఉన్న కర్రీ వీటికి పట్టేటట్టు ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు మగ్గించి దానిలో కొంచెం కొత్తిమీర వేసి మరొక ఐదు పది నిమిషాలు మగ్గించి ఉప్పు సరి చేసుకుని దించేయండి. అంతే, ఈ కూర చాలా బాగుంటుంది. చాలా ఓల్డ్ రెసిపీ అండి ఇది. దీన్ని ఒకసారి తప్పకుండా ప్రయత్నించండి. ఎండు చేపలు తినేవాళ్ళు ఇది తప్పకుండా తినాల్సిన కూర, చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు నెత్తళ్ళు చాలా మంచివి, బాలింతలకు కూడా పెడతారు ఎక్కువ మిల్క్ రావడానికి. ఈ కర్రీని అయితే ఒకసారి తప్పకుండా రుచి రుచి చేయాల్సిన కర్రీ అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you friends.